ఏపీ బీజేపీ అధ్యక్షుడిగా యువనేత మాధవ్ ఎంపికయ్యారు. అధ్యక్ష పదవి కోసం చాలా మంది ఆశావహులు పోటీ పడ్డారు. చివరకు యువనేతగా ఉన్న మాధవ్కు పదవి వరించింది. ఆది నుంచి మాధవ్ కుటుంబం అంతా బీజేపీలోనే కొనసాగుతూ వచ్చింది. ఆయన తండ్రి చలపతిరావు ఉమ్మడి రాష్ట్రానికి బీజేపీ అధ్యక్షుడిగా పనిచేశారు. అటల్ బిహారీ వాజ్పేయి, లాల్కృష్ణ అద్వానీలతో సమకాలీకుడు కూడా. అటువంటి కుటుంబం నుంచి వచ్చిన మాధవ్కు ఆ బాధ్యతలు అప్పగించడం వెనుక ఆర్ఎస్ఎస్ పాత్ర ఉంది. అందుకే మాధవ్ ద్వారా ఏపీలో పార్టీ బలోపేతమవుతుందని ఆశాభావంతో ఉంది భారతీయ జనతా పార్టీ. ఏపీలో tdp కూటమిలో బీజేపీ కూడా యాక్టివ్ రోల్ మాధవ్ ద్వారా ప్లే చేసే అవకాశం ఉంది. ఎన్డీఏలో తెలుగుదేశం పార్టీ కీలక భాగస్వామి. ఎన్డీఏకు అవసరమైన బలాన్ని ఏపీ నుంచి అందించింది కూడా ఆ పార్టీ. తద్వారా కేంద్రం నుంచి బీజేపీ పాలిత రాష్ట్రాల కంటే ఎక్కువ ప్రయోజనాలు పొందుతోంది. అయితే tdp బీజేపీల మధ్య సయోధ్య కుదిర్చింది మాత్రం pawan kalyan. ఆ రెండు పార్టీలను ఏకతాటిపైకి తెచ్చి కూటమి కట్టడంలో ఆయన పాత్ర కీలకం. ఒకవైపు ఏపీలో కూటమి సక్సెస్ కావడం, మరోవైపు జాతీయ స్థాయిలో ఎన్డీఏ నిలబడ్డానికి ఏపీ కారణం. ఇందుకు pawan kalyan చొరవ తీసుకోవడం వంటి కారణాలతో బీజేపీ పెద్దలు పవన్ విషయంలో చాలా అభిమానంతో ఉన్నారు. ఇప్పటి వరకు మోడీ పవన్ పట్ల ఎంతో అభిమానం చూపేవారు. ఇది చాలా సందర్భాల్లో చూసాం కూడా. భవిష్యత్తులో pawan kalyan అనుసరించి వెళ్లాలని బీజేపీ అగ్రనాయకత్వం భావిస్తోంది. అందుకే బీజేపీ నూతన అధ్యక్షుడు పీవీఎన్ మాధవ్ కు దిశానిర్దేశం చేసినట్టు తెలుస్తోంది. పవన్ కోరిక మేరకు మాధవ్ను ఎంపిక చేసి చంద్రబాబు బంధువైన పురంధేశ్వరిని పక్కన పెట్టడం ద్వారా భవిష్యత్తులో బాబును దెబ్బకొట్టాలనే ప్లాన్ను పవన్ కేంద్రంలోని బీజేపీ చేసినట్టుగా అర్థమవుతోంది. పీవీఎన్ మాధవ్ యువకుడు, పైగా బీజేపీ భావాజాలం ఉన్న నేత. ఏపీలో పార్టీని అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ఉన్నారు. పీవీఎన్ మాధవ్ నియామకంలో సైతం పవన్ అభిప్రాయాన్ని బీజేపీ పెద్దలు తీసుకుంటున్నారన్న కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి. మాధవ్ నియామకమైన వెంటనే ఆయనను అభినందించారు pawan kalyan. వెనువెంటనే మాధవ్ కూడా తన అభిమానాన్ని చాటుకున్నారు. తమిళనాడులో pawan kalyan పర్యటించిన నేపథ్యంలో అక్కడి ప్రభుత్వం కేసు నమోదు చేసింది. దానిని తప్పుపడుతూ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు మాధవ్. తద్వారా పవన్ విషయంలో తాము ముందుంటామని హెచ్చరికలు జారీ చేశారు. అయితే ఇప్పటి వరకు ఏపీలో మూడు పార్టీలు ఉమ్మడిగా వెళుతున్నాయి. కానీ చాలా వేదికల వద్ద కీలక నిర్ణయాలు తీసుకునే సమయంలో చంద్రబాబుతో పాటు పవన్ కనిపిస్తున్నారు. అప్పుడప్పుడు పురంధేశ్వరి కనిపించినా పెద్దగా ప్రభావం చూపలేదు. అయితే మాధవ్ యువనేత కావడంతో చంద్రబాబు పవన్ కళ్యాణ్తో ఇటే జత కడతారని బీజేపీ వర్గాలు భావిస్తున్నాయి. మాధవ్ నియామకం కూటమి ఐక్యతకు ఒక సంకేతమని, తప్పకుండా ఈ త్రయం నాయకత్వం వర్కౌట్ అవుతుందని కూటమి వర్గాలు అంచనా వేస్తున్నాయి. మరేం జరుగుతుందో చూడాలి.